సో నేను ఒక హి- ఒక జైన్ ఫ్యామిలీలో బోర్న్ అయ్యాను. I I was born in a Jain family. Jains అని ఎ- ఎంతమందికి తెలుసు జైన్స్ గురించి? Anybody knows about Jains? Okay, చాలా తక్కువ మందికి తెలుసు. సో జైన్స్ చాలా స్ట్రిక్ట్ ఫ్యామిలీస్, చాలా అంటే చాలా స్ట్రిక్ట్. జైన్ ఫ్యామిలీస్లో యూజువల్లీ లేడీస్ బయటికి రారు. వాళ్ళకి చిన్నప్పటి నుంచి వాళ్ళ మైండ్లో ఒకటి ఫిక్స్ చేసేస్తారు, నువ్వు ఎంత చదివినప్పటికీ కూడా నువ్వు చేసేది ఇంట్లో చపాతీలే, సో నువ్వు పెద్దగా ఏమీ చదవక్కర్లేదు, నువ్వు ఎక్కడ జాబ్ చేయక్కర్లేదు అని వాళ్ళకి చిన్నప్పటి నుంచి మైండ్లో అది సెట్ అయిపోతుంది. సో మేము కూడా చిన్నప్పటి నుంచి అలాగే పెరిగాము. చాలా దేవుడు నన్ను ఒక మంచి రిచ్ ఫ్యామిలీలో పుట్టించారు. I was born in a very rich family. So చిన్నప్పటి నుంచి మైండ్లో ఒకటి ఫిక్స్ అయిపోయింది, ఎంత చదివినా ఏం ఉపయోగం ఉంది, జాబ్ చేయము, ఏమి చేయము, అలాగో ఎవరో ఒకరిని పెళ్లి చేసుకొని వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి వంట వంటే కదా మేము చేసేదని మేము అది మైండ్లో ఫిక్స్ అయిపోయాం. బట్ ఎంత మైండ్లో ఫిక్స్ అయిపోయినప్పటికీ కూడా ఎప్పుడు క్లాస్లో మేము మేము ట్వెల్వ్ చిల్డ్రన్, మేము మా మా డాడీ వాళ్ళు ఫోర్ బ్రదర్స్, మేము ట్వెల్వ్ చిల్డ్రన్. సో అందరం ఆల్మోస్ట్ అందరము క్లాస్ టాపర్సే, అందరు మంచి ర్యాంక్స్ వచ్చేవి మాకు. సో అట్లా అట్లా చదువుతూ ఉన్నప్పుడు నేను మేము ఫోర్ సిబ్లింగ్స్, నేను second, I'm the second I'm the second child for my father. So నేను థర్డ్ స్టాండర్డ్లో ఉన్నప్పుడు నాకు స్మాల్ పాక్స్ వచ్చింది. చికెన్ పాక్స్ లాగే స్మాల్ పాక్స్ కూడా ఉంటుంది కదా. సో నాకు స్మాల్ పాక్స్ వచ్చినప్పుడు స్మాల్ పాక్స్ అయితే క్యూర్ అయింది, కానీ స్మాల్ పాక్స్ క్యూర్ అయిపోయిన తర్వాత నా వాయిస్ కంప్లీట్గా పోయింది. అంటే ఉన్న వాయిస్ అసలు రావట్లేదు, మాట్లాడితే జస్ట్ ఎయిర్ వస్తుంది బయటికి. మరి ఆ టైంలో ఏం జరిగింది ఏంటి ఎవరికి తెలీదు, ఇప్పుడు దాకా తెలీదు, కానీ సడన్లీ నా వాయిస్ అంతా పోయింది. సో తీసుకెళ్ళి డాక్టర్ని చూపించారు. డాక్టర్ని చూపిస్తే వాళ్ళు అన్నారు లైక్ ఇంకా కొంచెం పెద్ద అవ్వాలి, at least you should cross ten years, తర్వాత తనకి సర్జరీ చేద్దాము, సర్జరీ చేస్తే వాయిస్ వచ్చేస్తుంది. అంటే వోకల్ కార్డ్స్ మధ్యలో నాకు ఒక ఫ్లెష్ గ్రో అవ్వడం స్టార్ట్ అయింది. ఆ ఫ్లెష్ గ్రో అవ్వడం వలన ఆ వోకల్ కార్డ్స్ని బ్లాక్ చేసేసి దా నాకు నాకు వాయిస్ రావట్లేదు. So when I was almost eleven years or something నాకు ఫస్ట్ సర్జరీ జరిగింది. ఆ సర్జరీ చాలా సక్సెస్ఫుల్గా జరిగింది, నాకు మంచిగా వాయిస్ వచ్చింది. సో డిగ్రీ ఫస్ట్ ఇయర్ వరకు, డిగ్రీ ఫస్ట్ ఇయర్ నేను బీబీఎం తీసుకున్నాను. సో డిగ్రీ ఫస్ట్ ఇయర్ వరకు నాకు ఏ ప్రాబ్లం లేదు. బట్ సడన్లీ డిగ్రీ ఫస్ట్ ఇయర్లో మరలా నాకు ఆ ప్రాబ్లం మరలా స్టార్ట్ అయింది. వోకల్ కార్డ్స్ మధ్యలో నాకు మళ్ళీ పాలిప్స్ గ్రో అవడం స్టార్ట్ అయినాయి. ఆ పాలిప్స్ గ్రో అవడం స్టార్ట్ అయిన అవ్వడం వలన నా వాయిస్ అంతా మరలా పోయింది. I was almost మరలా ఎయిర్ ఎలా అయితే ఎయిర్ వస్తుంది అట్లా ఎయిర్ రావడం స్టార్ట్ అయింది. సో అట్లా ఎయిర్ వస్తుందని మరలా డాక్టర్కి చూపిస్తే డాక్టర్ అన్నారు మరలా సర్జరీ చేయాలి, so be prepared for the surgery అని. సో అలా ఎలాగైనా ధైర్యం తెచ్చుకొని సర్జరీని చేయించుకున్నాను. సెకండ్ సర్జరీ చేయించిన తర్వాత కొన్ని రోజుల వరకు బాగానే ఉంది. డిగ్రీ థర్డ్ ఇయర్కి వచ్చేసరికి మరలా అదే పాలిప్స్ గ్రో అయింది. మరలా డాక్టర్ని చూపిస్తే మరలా సర్జరీ చేయాలన్నారు.
ఇప్పుడే కదా టూ ఇయర్స్ బ్యాకే కదా సర్జరీ అయింది, మరలా సర్జరీ అంటే I was I was not at all prepared for that. చాలా ఏడుస్తూ ఉన్నాను, చాలా నిరుత్సాహపడ్డాను. ఎందుకంటే ఇందాక చెప్పా కదా మేము ట్వెల్వ్ మెంబర్స్. సో అందరూ చక్కగా దివాళీ వచ్చినప్పుడు ఎంజాయ్ ఎంజాయ్ చేస్తున్నారు, హోలీ వచ్చినప్పుడు ఎంజాయ్ చేస్తున్నారు, ఏ ఫెస్టివల్ వచ్చినా అందరూ చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. నాకెందుకు ఈ బాధ? ట్వెల్వ్ మెంబర్స్లో ఎవరికి ఏ ప్రాబ్లం లేదు, నా ఒక్కదానికి అలాంటి ప్రాబ్లం ఎందుకని చాలా నిరుత్సాహపడేదాన్ని. నేను ఏ దేవుడిని నమ్మేదాన్ని కాదు, అసలు దేవుడు అనేది లేరని అనుకునేదాన్ని. ఎందుకంటే దేవుడు ఉంటే చిన్న పిల్లలకి అట్లాంటి ప్రాబ్లం ఇస్తారని నాకు మైండ్లో నేను ఫిక్స్ అయిపోయాను. సో థర్డ్ టైం కూడా సర్జరీ చేయాలి. డిగ్రీ థర్డ్ ఇయర్లో ఉన్నప్పుడు స్కూల్కి వెళ్ళినప్పుడు, I mean కాలేజ్కి వెళ్ళినప్పుడు కూడా I use to face a lot of కొంచెం నింద, క్రిటిసిజం, అవమానాలు అట్లా అట్లా ఫేస్ చేయడం స్టార్ట్ చేశాను. నా మీద నవ్వడము, తనకి వాయిస్ లేదు కదా, తనకి గొంతు లేదు కదా అని అట్లా అందరూ నా నా మీద నవ్వుతూ ఉన్నారు. కాలేజ్కి వెళ్ళాలన్నా కొంచెం చాలా అషేమ్గా ఫీల్ అయ్యేదాన్ని. అయినా కూడా ఒక రోజు కూడా మానలేదు. సో థర్డ్ ఇయర్కి వచ్చినప్పుడు మళ్ళీ సర్జరీ చేయాలని మళ్ళీ సర్జరీ చేయించాను. నా బ్యాడ్ లక్ ఎలా ఉందంటే థర్డ్ సర్జరీ సక్సెస్ఫుల్ అవ్వలేదు. మరి వాళ్ళు ఏ ఎక్కడ తప్పు జరిగింది తెలియదు కానీ it was not successful. ఒక టూ త్రీ డేస్ వాయిస్ వచ్చింది, వాయిస్ వచ్చిన తర్వాత మరలా పోయింది. ఇంకా నాకు I was in a total bad state of my life. చాలా డిప్రెషన్కి గురి అయ్యాను నేను. అదే టైంలో నాకు ట్యూబర్క్యులోసిస్ వచ్చింది. మీ అందరికీ ట్యూబర్క్యులోసిస్ గురించి తెలిసే ఉంటుంది, టీబీ. నాకు అదే టైంలో టీబీ కూడా వచ్చింది. Almost sixty five fifty five to sixty kgs ఉండేదాన్ని. ఆ ట్యూబర్క్యులోసిస్ వల్ల థర్టీ ఫైవ్ కేజీస్కి వెళ్ళిపోయాను నేను, ఆల్మోస్ట్ ఒక డెడ్ స్టేట్లో. ఒక పక్కన సర్జరీ చేయాలి, ఒక పక్కన ట్యూబర్క్యులోసిస్, ఇదంతా హెల్త్ కండిషన్ వలన నా జీవితంలో నేను ఎంత నిరుత్సాహపడ్డానంటే I mean అది నేను అది నేను మాటల్లో వర్ణించలేనంత నేను నిరుత్సాహపడ్డాను. అందరూ బయటకు వెళ్తూ ఉన్నారు, అందరూ కాలేజెస్కి వెళ్తున్నారు, అందరూ జీవితాన్ని చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు, నాకెందుకు ఈ అనారోగ్య పరిస్థితి అని ఎప్పుడూ అదే క్వశ్చన్ మార్క్తో జీవించేదాన్ని. ఆ క్వశ్చన్ మార్క్లో ఉన్నప్పుడు నేను కూడా ఒక క్రిస్టియన్ స్కూల్లోనే చదివాను, ఒక కాన్వెంట్ స్కూల్లో. సో ఆ టైంలో ఏముండేదంటే కొన్నిసార్లు వాళ్ళు స్కూల్స్లో కొన్ని రెక్రియేషనల్ రిఫ్రెష్మెంట్స్ అని ఏదో జరిగేవి. అంటే కొంతమంది పాస్టర్స్, కొంత ఫాదర్స్ వచ్చి వాళ్ళు ఏదో ఏవో కొన్ని రోజులు ఫెస్ట్ లాంటిది కండక్ట్ చేసి వాళ్ళు మా అందరికీ ఒక చిన్న చిన్న బైబిల్స్ ఇచ్చేవారు. సో అందరికీ ఒక చిన్న బైబిల్ ఇచ్చారు, న్యూ టెస్టిమెంట్ది ఒక బ్లూ కలర్ బైబిల్ చిన్నది ఇచ్చారు. అది తీసుకొచ్చి అలా కబోర్డ్లో పెట్టేశాను, కానీ దాన్ని ఎప్పుడు ఓపెన్ చేసి నేను చదవలేదు. సో అలా నిరుత్సాహంతో ఉన్నప్పుడు, అలా చాలా డిప్రెషన్ స్టేట్లో ఉన్నప్పుడు ఒక రోజు నా దివాళీ క్లీనింగ్ చేస్తున్నప్పుడు నేను ఆ కబోర్డ్ ఓపెన్ చేసి ఆ ఆ బుక్ని చూశాను. అప్పుడు దాకా అది నా కోసం బైబిల్ కూడా కాదు, అది నా నా కోసం నా నా లాంగ్వేజ్లో అది ఒక బుక్కే. సరే ఏంటి ఇది, ఇది పడేయాలా అంటే దివాళీ టైంలో యూజువలీ జైన్స్ ఏం చేస్తారంటే ఏమి ఏదైతే అవసరం లేదో అవన్నీ పడేస్తారు. సో ఇది కావాలా, ఇది అవస దీంతో అవసరం ఉందా లేదా అని కనుక్కుందామని ఓపెన్ చేశాను. ఎందాకడిదే బాగుంది.
సో నేను అది ఓపెన్ చేశాను. అది ఓపెన్ చేసినప్పుడు సో దాంట్లో స్టార్టింగ్లో కొన్ని వర్సెస్ ఉన్నాయి, కొన్ని థింగ్స్ ఉన్నాయి. లైక్ మీరు డిప్రెషన్లో ఉంటే ఈ వర్స్ చదవండి, మీ అనారోగ్య పరిస్థితికి గురి అయి ఉన్నారంటే మీరు ఈ వర్స్ చదవండి అని అట్లా కొన్ని థింగ్స్ ఉన్నాయి. సరే, నాకు అనారోగ్య పరిస్థితి ఉంది కదా, నేను డిప్రెషన్లో ఉన్నాను కదా, ఇదేదో చదువు చదివి చూద్దామని అనుకున్నాను. అలాగే ఆ వర్స్ని ఓపెన్ చేశాను, ఆ వర్స్ని చదివాను. అక్కడ అక్కడ మెన్షన్ చేస్తుంది, మీకు ఏ మీరు ఏదైతే దేవుడిని అడుగుతున్నారో అది విశ్వాసంతో నమ్మకంతో అడగండి, దేవుడు మీ జీవితంలో అది ఫుల్ఫిల్ చేస్తారని అక్కడ చదివాను. కాబట్టి చిన్నప్పటి నుంచి కాన్వెంట్ స్కూల్లో, క్రిస్టియన్ స్కూల్లో చదివాను కాబట్టి నాకు ఆ మాత్రం తెలుసు, జీసస్ని ఏమైనా అడిగినప్పుడు నీల్ డౌన్ అయ్యి అడగాలని. I cannot listen to my voice, కొంచెం డిస్టర్బింగ్గా ఉంది. సో చిన్నప్పటి నుంచి యా thank you. So చిన్నప్పటి నుంచి అది చూసాను కాబట్టి అది ఆ వర్సెస్ చదివేసి జస్ట్ ఒక two minutes Bible kneel down అయ్యి ప్రేయర్ చేశాను. అదే రోజు ఈవినింగ్ మా తాతగారు ఇంటికి వచ్చారు. మా తాతగారు ఇంటికి వచ్చి అన్నారు, నువ్వు ఏ సర్జరీ చేయించొద్దు, సర్జరీ చేయించకుండా మనం ఒకసారి హోమియోపతి డాక్టర్ని చూపిద్దాం, మేబీ నువ్వు రికవర్ అవుతావేమో అని. సో అలాగే మా డాడీ నన్ను హోమియోపతి డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లారు. ఆశ్చర్యరీతిగా దేవుడు నాకు ఏ సర్జరీ లేకుండా నా వాయిస్ అంతా తిరిగి నాకు మరలా వచ్చింది. హల్లెలూయా. అదేమైనా హోమియోపతి డాక్టర్ చేసిన గొప్ప కార్యం కాదు, కానీ ఆ రోజు నేను ప్రార్థన చేశాను. ఆ రోజున నేను దేవుణ్ణి అడిగాను, నువ్వు నిజంగానే ఒక దేవుడు ఉన్నావంటే, దేవుడు అనేది ఏమైనా ఎవరైనా ఉన్నారంటే నన్ను స్వస్థపరచు. ఇప్పుడు దాకా నేను ఏ దేవుడిని నమ్మలేదు, ఇప్పుడు దాకా దేవుడు ఉన్నాడనే మాట కూడా నేను నమ్మలేదు, కానీ నువ్వు ఒక దేవుడిలాగా ఉన్నావంటే నన్ను స్వస్థపరచు అని నేను దేవుడిని అడిగినప్పుడు దేవుడు అదే రీతిగా నన్ను ఏ సర్జరీ లేకుండా నన్ను స్వస్థపరిచాడు. ఆ స్వస్థపరిచినప్పుడు ఆయన డాక్టర్ ఏమన్నారంటే, తను స్వస్థపరచబడింది, తన వాయిస్ అయితే తనకి తిరిగి వచ్చేసింది, కానీ తను ఎప్పుడూ మాట్లాడకూడదు ఎక్కువ, చాలా లిమిటెడ్గా మాట్లాడి ఏ ఏది అవసరమో అదే మాట్లాడాలి, ఎప్పుడు ప్రీచింగ్, టీచింగ్ ఫీల్డ్, ప్రొఫెషనల్ ఫీల్డ్లో ఏమీ చేయకూడదని ఆయన అన్నారు. సరే, ఈ రోజున మీరు చూస్తే నేను ఎన్నో ప్లేసెస్లో వాక్యం చెప్తాను, మా చర్చ్లో నన్ను, సంఘంలో నన్ను దేవుడు ఎంతగానో వాడుకుంటున్నారు. ఆ రోజు నుంచి ఇప్పుడు వరకు నాకు మరలా పాలిప్స్ అనేది తిరిగి రాలేదు. హల్లెలూయా. దేవుడు చేసిన కార్యము ఎప్పుడు అలా ఉంటాయి. నా జీవితంలో నేను నా నా జీవితంలో నేను ఏది ఈజీగా సాధించుకోలేదు. మీలో ఎంతమందికి అలాంటి అలాంటి అనుభవం ఉంది? మనం నా జీవితంలో ఏది ఈజీగా రాలేదు, అన్నీ కష్టపడితేనే వస్తాయని. నా జీవితంలో అయితే నేను అదే అనుభవించాను. ఏది నేను ఈజీగా సాధించుకోలేకపోయాను. నాకు జీవితంలో నాకు ఏది కావాలన్నా కష్టపడాలి, కష్టపడితేనే నా చేతికి అది వస్తుంది. ఎన్నోసార్లు అది అనుభవించాను. ఒక సంతోషమైన జీవితము, ఒక ఆనందమైన జీవితము, ఒక నార్మల్ జీవితం కోసం నేను ఎంతో ఎంతో థర్స్టీ అయిపోయాను. అందరిలాగా నేను బయటికి వెళ్ళాలి, అందరిలాగా నేను ఏకీభవించాలి, అందరిలాగా ఫెస్టివల్స్లో పార్టిసిపేట్ అవ్వాలని ఎంత ఎంత థర్స్టీ అయిపోయాను. కానీ దే ప్రార్థన చేసినప్పుడు దేవుడు నన్ను స్వస్థపరిచాడు. కానీ ఇక్కడి నుంచి నా లైఫ్ మారిపోయింది.
బంగారం అడగలేదు సాంగ్లో ఉంటుంది కదండి, నేను వెతికి రాలేనని నా కోసం వచ్చావయ్యా. నేను ఎక్కడికి ఎతికి వెళ్ళలేదు, ఏ పాస్టర్ వాక్యం వినలేదు, యూట్యూబ్లో ఏ వాక్యము వినలేదు. దేవుడి కోసము నేను ఎక్కడికి వెళ్ళలేదు, దేవుడే నా కోసం వచ్చాడు. హల్లెలూయా. ఆయనే నా కోసం వచ్చాడు, నేను ఎక్కడికి ఆయన కోసం వెళ్ళలేదు. సో ఇక్కడి నుంచి నా జర్నీ స్టార్ట్ అయింది. దేవుడిని నమ్ముకున్నాను కదా, దేవుడిని నమ్మడం స్టార్ట్ చేశాను కదా, ఇంకా నాకు అన్నీ సంతోషంగానే ఉండాలి కదా. కానీ నాకు ఎక్కడ సంతోషం లేదు. డిగ్రీ థర్డ్ ఇయర్ అయిపోయింది. మా జైన్స్లో ఎలా ఉంటుందంటే స్టడీస్ అవ్వగానే పెళ్లి చూపులు స్టార్ట్ అవుతాయి. నేను రోజు రోజుకి నా నమ్మకంలో చాలా డీప్ వెళ్ళిపోతున్నాను, మా ఫెయిత్ జర్నీలో చాలా డీప్ వెళ్ళిపోతున్నాను. ఇప్పుడు నేను ఒక జైన్ వ్యక్తిని వివాహం చేసుకోవాలంటే అది నేను చేయలేను. నేను దేవునితో కనెక్టెడ్గా ఉండాలి, దేవుడితో నేను ఉండాలి. ఉండాలి అంటే నేను ఒక క్రిస్టియన్ వ్యక్తిని పెళ్లి చేసుకోవాలి. క్రిస్టియన్ వ్యక్తిని పెళ్లి చేసుకోవాలంటే పేరెంట్స్కి చెప్పాలి. పేరెంట్స్కి చెప్పాలంటే మంచిగా నాకు మామూలుగా పడవు తిట్టలు కొట్టలు కొట్టడాలన్నీ. టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ దాకా అలాగే దాటిస్తూ వచ్చాను. ఎన్నో పెళ్లి చూపులకి వెళ్ళారు, ఇది నచ్చలేదు వాళ్ళకి, నేను నచ్చకూడదని ఏదో ఒకలాగా సెట్టింగ్ చేశాను, అలాంటివి అన్నీ చేశాను. కానీ ఒకనొక టైం వచ్చింది, ఇంకా నా దగ్గర సమయం లేదు, ఇంకా I have to tell my parents about it. ఆ రోజున మమ్మీ డాడీని ఇద్దరిని కూర్చోబెట్టి చెప్పాను, నేను యేసు ప్రభుని నమ్ముతున్నాను, నేను ఒక క్రిస్టియన్ వ్యక్తిని పెళ్లి చేసుకుంటానని. అది చెప్పంగానే మా డాడీ బెడ్ మీద నుంచి లేచి నాకు టపా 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 నాలుగు ఐదు పీకారు, గట్టిగా కొట్టారు నన్ను. ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఇప్పుడు దాకా మన చరిత్రలోనే ఇలా జరగలేదు, తాతగారు ఎంత గొప్ప పని చేస్తున్నారు, నువ్వు ఏం మాట్లాడుతున్నావు, ఇది జరగదు అని, నువ్వు ఇంట్లోనే ఉండాలి, ఇంట్లో నుంచి బయటికి వెళ్ళడానికి వీలు లేదని నన్ను ఎంతగానో హౌస్ అరెస్ట్ చేస్తారు. వాళ్ళ వైపు తప్పు ఉందని నేను ఎప్పుడు అనను, వాళ్ళ వే వాళ్ళ దృష్టి నుంచి ఆలోచిస్తే వాళ్ళు ఎప్పుడు కరెక్టే. సో అప్పటి నుంచి వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు I was a secret Christian. ఇంట్లోనే ఉండి ప్రార్థన చేసేదాన్ని, ఇంట్లోనే ఉండి టెర్రస్ మీదకి వెళ్ళి నేను వాకింగ్కి వెళ్తున్నాను, నేను జాగింగ్కి వెళ్తాను, నేను రన్నింగ్కి వెళ్తానని చెప్పి ఒక చిన్న బైబిల్ తీసుకొని టెర్రస్ మీద ఎక్కడో పైన పైన ఒక చోట పెట్టుకొని నాకు సమయం దొరికినప్పుడు అక్కడికి వెళ్ళి నేను బైబిల్ చదివేదాన్ని, ప్రార్థన చేసేదాన్ని, దేవుణ్ణి అడిగేదాన్ని, నువ్వు నా పట్ల ఏ ప్రణాళిక కలిగి ఉన్నావో నాకు చూపించు అని ఎంతో ఏడుస్తా ప్రార్థన చేసేదాన్ని. ఒక పక్కన పెళ్లి చూపులు చూస్తున్నారు, ఒక పక్కన వాళ్ళు నువ్వు జైన్ అబ్బాయినే చేసుకోవాలని వాళ్ళు నన్ను ఎంతగానో ఫోర్స్ చేస్తూ ఉన్నారు. ఇంకొక పక్కన నేను చేసుకోలేను, నేను దేవునితో దేవునితో ఉండాలి, I have to be with the Lord, నేను స్వతంత్రంగా బైబిల్ చదవాలి, స్వతంత్రంగా ప్రార్థన చేయాలి, చర్చ్కి వెళ్ళాలి, ఎంతగానో పోరాడుతూ ఉన్నాను. ఈ పోరాటంలో ఉన్నప్పుడు మా friend, I had a friend, తను మ్యూచువల్ ఫ్రెండ్స్ ద్వారా నా దగ్గరికి ఎనోష్ గారి గురించి తీసుకొచ్చింది. ఆయన గురించి నేను సర్చ్ చేయడం స్టార్ట్ చేస్తే they were our long long friends.
ఆయన గురించి తెలంగాణ అప్పటికి అన్నయ్య ఒక టూ సాంగ్స్ అట్లా చేసి ఉన్నారు. తను నాతో చెప్పడం జరిగింది, he is a very nice person, ఒకసారి ఆలోచించి చూడు, నీ పేరెంట్స్తో కూడా మాట్లాడు అని. అప్పుడు పేరెంట్స్ దగ్గరికి నేను ఈ మ్యాచ్ని తీసుకెళ్ళాను. This is the person, ఒకసారి మనం మాట్లాడదామని. వాళ్ళు కొద్ది రోజుల దాకా అసలు ఒప్పుకోలేదు. ఇది మేము చెయ్యము, మేము చెయ్యలేము, నువ్వు పెళ్లి చేసుకోవాలనుకుంటే నువ్వే వెళ్ళు, నువ్వే పెళ్లి చేసుకో, మేము మాత్రం ఎక్కడికి రాము అన్నారు. కొద్ది రోజుల పాటు వాళ్ళు మనసు కరగాలని, వాళ్ళు క్రిస్టియన్ మ్యారేజ్కి ఒప్పుకోవాలని ఎన్నో రోజుల పాటు ఫాస్టింగ్ ఉండి ప్రేయర్ చేశాను. One and half year I prayed about my marriage. I prayed about my marriage. దేవుని నిర్ణయంలో జరగాలి, దేవుని చిత్తం ప్రకారంగా జరగాలి, దేవుని ప్రణాళిక చప్పున జరగాలని నేను ఎంతగానో ప్రార్థన చేశాను. వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత వాళ్ళకి అర్థమైపోయింది, తనని ఎంత కన్విన్స్ చేయడానికి ట్రై చేసినప్పటికీ కూడా తను తన దేవుణ్ణి వదిలిపెట్టేసి రాదు అని. అప్పుడు వాళ్ళు అన్నారు, సరే మేము వస్తాము, వాళ్ళ ఫ్యామిలీతో మాట్లాడదామని. వాళ్ళు వచ్చారు, వాళ్ళ ఫ్యామిలీతో మాట్లాడారు, అంతా మంచిగా జరిగింది. కానీ చెప్పే కదా, ఏది నా జీవితంలో ప్రయాస పడకుండా రాదే రాలేదు. One and half year I work for it. One and half year ఎంతగానో పోరాడాను. ఆ రోజుల్లో నాతో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ, మేము ఫోర్ ఫ్యామిలీస్ అందరం ఒక బిల్డింగ్లోనే ఉంటాం. నాతో అందరూ మాట్లాడడం మానేశారు. ఎందుకంటే క్రిస్టియన్స్ గురించి ఒక మాట ఉంటుంది కదండి, మతాన్ని మార్చేస్తారని. తనతో మాట్లాడితే మన మతాన్ని కూడా మార్చేసిద్దేమో, మనల్ని కూడా మార్చేసిద్దేమో అని నన్ను అందరూ బాయ్కాట్ చేస్తారు. ఎవరు నాతో మాట్లాడట్లేదు. అలాగే రూమ్లో కూర్చొని ఉండేదాన్ని. ఎప్పుడు ఎప్పుడు పొద్దున అవుతుంది, ఎప్పుడు రాత్రి అవుతుంది నాకు తెలిసేది కాదు. ఎంతగానో ఏడ్చేదాన్ని. ఎందుకు దేవా నా జీవితంలో ఈ శ్రమ, ఎందుకని నేను నీతో ఉండాలని నీతో ఉండాలని కోరుకుంటే నాకు ఎందుకని ఎన్ని శ్రమలు వస్తున్నాయని ప్రతిరోజు ప్రార్థన చేసేదాన్ని. కానీ దేవుడు అప్పటికప్పుడు నాతో ఆయన వాక్యం ద్వారా మాట్లాడుతూనే ఉన్నారు. నువ్వు నాతోనే ఉండాలి, నేను నీకు తోడుగా ఉన్నాను, ఎవరు నీతో ఉన్నా ఉండకపోయినా నేను నీకు తోడుగా ఉన్నానని దేవుడు నాతో ఎన్నోసార్లు స్పష్టంగా మాట్లాడడం జరిగింది. చాలా ఘనంగా నా వివాహం జరిగింది. Very very grand marriage. మా మావయ్య గారికి నేనంటే చాలా ఇష్టం, చాలా అంటే చాలా ఇష్టం. పెళ్ళైన వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు ఆయన మాకు తోడుగా ఉన్నారు. ఆయన నన్ను ఎంత ప్రేమించారంటే ఆయన కొడుకు కన్నా నన్నే ఎక్కువ ప్రేమించారు. కానీ చెప్పే కదా, ఏది నా జీవితంలో ఈజీగా ఉండదు. వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత కోవిడ్ వచ్చింది, దేవుడు ఆయనని కూడా తీసుకెళ్ళిపోయారు. ఎంత ఏడ్చాను నేను, ఎందుకు దేవా నా జీవితంలో నువ్వు మా మావయ్య గారిని ఒక సెక్యూరిటీగా ఉంచావు కదా, ఆయన నా భద్రత కదా, నా భద్రతని నువ్వు ఎందుకు తీసుకెళ్ళిపోయావని ఎన్నో రోజులు ఏడ్చాను. కానీ దేవుడు నాతో అప్పుడు కూడా అన్న మాట ఏంటంటే, మిమ్మల్ని ఇద్దరిని వాడుకోవాలంటే నేను ఆయన్ని తీసుకెళ్ళాలని. ఆయన మరణించిన తర్వాత దేవుడు మమ్మల్ని ఇద్దరిని వాడుకోవడం స్టార్ట్ చేశారు. అదంతా అయిపోయిన తర్వాత I was pregnant. నేను ప్రెగ్నెంట్ అయినప్పుడు, ఫస్ట్ టైం ప్రెగ్నెంట్ అయినప్పుడు I gave birth to a baby girl, Jenessa.
సో తను పుట్టిన తర్వాత ఒక eleven months twelve months of age, తనకి ట్వెల్వ్ మంత్స్ వచ్చినప్పుడు we started noticing things different in her. తనలో కొన్ని డిఫరెంట్ థింగ్స్ని మేము నోటీస్ చేయడం స్టార్ట్ చేసాం. తను అందరిలాగా ఒక నార్మల్ కిడ్ లాగా లేదు. మాట్లాడడము తనకి లేట్గా వస్తుంది. పేరుతో పిలుస్తూ ఉంటే తను పలికేది కాదు. ఎక్కడ చూస్తుంది మాకు అర్థమయ్యేది కాదు. నాకు ఎయిట్ మంత్స్ నుంచే డౌట్ రావడం స్టార్ట్ అయిపోయింది. ఎందుకని తను ఎంత డిఫరెంట్గా బిహేవ్ చేస్తుంది, ఎందుకని అందరి పిల్లల్లా లేదు, ఎప్పుడూ ఏడుస్తానే ఉండేది. ట్వెల్వ్ మంత్స్ దాటింది. ఎయిటీన్ మంత్స్ వచ్చినప్పుడు we got confirm something is wrong. తనలో ఏదో ఉందని మాకు అర్థమైపోయింది. అది అర్థమైపోయిన తర్వాత మేము తన్ని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాము. డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళినప్పుడు డాక్టర్ అన్నారు, she has traits of autism అని. తనకి ఆటిజం ఉందని డాక్టర్ అన్నారు. ఆటిజం అంటే మీకు తెలుసా అండి? Do you all know about autism? అదొక మెంటల్ కండిషన్. దానికి ఏ ట్రీట్మెంట్ ఉండదు. మెడిసిన్ ఇచ్చి ట్రీట్ చేసే కండిషన్ కాదు అది. అది లైఫ్ లాంగ్ ఉండిపోయే కండిషన్. అంటే మన భాషలో అంటారు కదా మెంటల్ పీపుల్, అట్లా తనకు ఆ కండిషన్ ఉందని ఎయిటీన్ మంత్స్ ఆఫ్ ఏజ్లో. కానీ డాక్టర్ అన్నారు, she autistic, తనకు ఆటిజం ట్రేట్స్ ఉన్నాయి, కానీ మీరు తన్ని థెరపీకి తీసుకెళ్ళండి. మీరు సరైన సమయంలో వచ్చారు, చాలా ఎర్లీగా వచ్చారు కాబట్టి మీరు తన్ని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళండి, మంచి థెరపీస్కి తీసుకెళ్ళండి, she may come out of this అని. ఇది కంప్లీట్గా క్యూర్ అవుతుందని మేము అనట్లేదు, కానీ maybe she will come come out of this condition అన్నారు. అప్పటికప్పుడు నేను థెరపీ తీసుకెళ్ళడం స్టార్ట్ చేశాను. ఆ థెరపీ ఆ రోజున ఆ డాక్టర్ ఆ డాక్టర్ రూమ్లో కూర్చున్నప్పుడు తను ఎప్పుడైతే నాతో అంది your daughter is autistic అని, ఆ డాక్టర్ ముందే నేను గట్టిగా ఏడ్చాను. నా జీవితంలో నేను దానికన్నా పెద్ద సమస్య ఎప్పుడు ఏమీ అనుభవించలేదు. నా కూతురు, దేవుడు నాకు ఇచ్చిన కూతురికి ఒక మెంటల్ కండిషన్ ఉందంటే ఒక తల్లికి ఎలా ఉంటుంది ఆ feeling? How will my reaction be? చాలా ఏడ్చాను. ఆ డాక్టర్స్ రూమ్లోనే చాలా ఏడ్చాను. కిందకు వచ్చిన తర్వాత కార్లో కూర్చున్న వెంటనే ఇనోష్ గారితో అన్నాను, ఇంకా నేను ఏ మీటింగ్స్కి రాను, నేను ఎక్కడికి రాను, నేను నా నా కూతురుని నేను బాగా చూసుకోవాలి, ఎలాగైనా నేను తన తన ప్రాబ్లం నుంచి బయటికి తీసుకురావాలని ఆయనతో ఒక మాట అన్నాను. అప్పుడు ఇనోష్ గారు నాతో అన్నారు, ఇదే నువ్వు చేస్తున్న తప్పు, నువ్వు దేవుని పని చేయి, దేవుడు నీ పని చేస్తాడని. హల్లెలూయా. ఆయన చెప్పిన మాట నాకు చాలా నచ్చింది. మీరు నమ్ముతారా నమ్మరండి, టూ ఇయర్స్, ఆ last two years of my life were the most difficult days of my life. తనని థెరపీకి తీసుకెళ్లేదాన్ని, థెరపీ నుంచి తీసుకొచ్చేదాన్ని, ఇంట్లో తన దగ్గర యాక్టివిటీస్ చేయించేదాన్ని, చర్చ్లో ఏ ఎలాంటి కార్యక్రమం ఉన్నా I used to be there. Enosh గారు ఇండియాలో లేనప్పుడు, వేరే కంట్రీలో ఉన్నప్పుడు చర్చ్లో ప్రీచ్ చేయడం ప్రతి ఆదివారం, మాకు త్రీ బ్రాంచెస్ ఉన్నాయి, అన్నీ ఎంతో క్లియర్గా చేశాను. దేవుడు ఆశ్చర్య రీతిగా నా కూతుర్ని కూడా స్వస్థపరిచారు. Hallelujah. She totally out of it. తను చాలా అంటే చాలా నార్మల్ కిడ్లా ఉంది, ఒక్క చిన్న ట్రేట్ కూడా లేదు. ఇప్పుడు ఎన్ని మాటలు చెప్తుందంటే మేమే ఆశ్చర్యపోతున్నాం, ఇది జెనసానేనా?
Like eighteen months of ఏజ్లో ఉన్నప్పుడు తను ఎక్కడ చూస్తుంది మాకు అర్థమయ్యేది కాదు, మేము పిలుస్తుంటే పలికేది కాదు. అదే నా జెనస ఇవాళ ఎన్ని మాటలు ఎలా చెప్పగలుగుతుంది. తన పేరెంట్స్ మీట్ అప్పుడు తన టీచర్స్ కూడా అంటారు, ఏ ప్రాబ్లం లేదండి, she doesn't have a single complaint to be said అంటారు. హల్లెలూయా. దేవుడు ఎంతగానో తన్ని స్వస్థపరిచారు. This is the biggest testimony of my life. నేను దేవుణ్ణి నమ్ముకోవడం ఒక టెస్టిమనీ అయితే ఇది నా రెండో టెస్టిమనీ. దేవుడు తన్ని ఎంతగానో ఎంతో గొప్పగా స్వస్థపరిచారు. ఆటిజం గురించి మీరు ఇంటికి వెళ్ళాక ఒకసారి గూగుల్ చేసి చూడండి, అది ట్రీటబుల్ కాదు. It is not at all treatable. అక్కడ థెరపీ సెంటర్కి వెళ్ళినప్పుడు నేను అక్కడ పిల్లల్ని చూసేదాన్ని. Two years then one and half year థెరపీకి తీసుకెళ్ళాను. అక్కడ చూసినప్పుడు స్టార్టింగ్లో వెళ్ళినప్పుడు పిల్లలు ఏ కండిషన్తో అయితే వస్తున్నారు, వన్ అండ్ హాఫ్ ఇయర్లో కూడా వాళ్ళు ఎంత మార్పు కూడా రాలేదు. They had no change. Autism అసలు క్యూరబులే కాదు, అది క్యూర్ అవ్వదు, అదొక మెంటల్ కండిషన్. కానీ దేవుడు తన్ని ఎంత స్వస్థపరిచాడంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ నాతో అనేవాళ్ళు, మీరు ఎందుకు తీసుకొస్తున్నారు మీ కూతుర్ని, షీస్ కంప్లీట్లీ నార్మల్ కదా, నార్మల్ అయిపోయింది కదా అని నన్ను అందరూ అక్కడ అనేవారు. కానీ ఒక రోజున ఇంకా అక్కడ ఉన్న సార్, ఆయన ఎవరైతే ఆ డెవలప్మెంట్ సెంటర్ని హ్యాండిల్ చేస్తున్నారో ఆయన నాతో అన్నారు, ఇంకా మీ కూతుర్ని మీరు తీసుకురావద్దని. అప్పుడు నేను ఆపాను. రెండోసారి ప్రెగ్నెంట్ అయ్యాను. రెండోసారి ప్రెగ్నెంట్ అయినప్పుడు సెకండ్ మంత్లో ఉన్నప్పుడు నేను ఒక మీటింగ్కి వెళ్ళాను. ఆ మీటింగ్కి వెళ్ళడమే నా తప్పు, నేనే తప్పు చేశాను. That was thing what I invited in my life. ఆ మీటింగ్కి వెళ్ళినప్పుడు ఆ వేలో చాలా, it was not a మంచి రోడ్ కాదు అది. సో చాలా ఇట్లాంటివి లోయన అనుభవాలు వచ్చినప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు ఆ మీటింగ్ స్టార్ట్ అయినప్పుడు ఎనోష్ గారు ఒక పక్కన వాక్యం చెప్తుంటే what I noticed is I was bleeding. నా బిడ్డని నేను కోల్పోతున్నాను, మిస్క్యారేజ్ అయ్యే ఛాన్సెస్ నాకు అను నేను అనుభవిస్తూ ఉన్నాను. కానీ మీటింగ్ అయ్యే వరకు నేను వెయిట్ చేయాలి, కన్వే చేద్దామంటే ఎలా చేయాలి. I was almost near to a miscarriage. ఎంతగానో ఏడుస్తూ ఉన్నాను, ఎందుకు దేవా ప్రతిసారి నాకు ఎలాంటి శ్రమ, ఎందుకని నన్ను ఎంతగానో నువ్వు ఎంతగానో టెస్ట్ చేస్తావు నా ఫేత్ని అని నేను దేవుణ్ణి అప్పుడు కూడా అడు అడుగుతూ ఉన్నాను. మీటింగ్ అయిపోయింది. మీటింగ్ అయిపోయిన వెంటనే నేను ఎనోష్ గారితో అన్నాను, I'm noticing some change, I'm having bleeding అని ఆయనతో అంటే వెంటనే మేము అక్కడికున్న డాక్టర్ దగ్గరికి వెళ్ళాము. ఆమె దగ్గరికి వెళ్తే ఆమె అంది, నువ్వు మిస్క్యారేజ్ని ఎక్స్పీరియన్స్ చేస్తున్నావు, అయినా ఒక స్కాన్ చేస్తాము, ఆ స్కాన్లో నీ రిపోర్ట్స్ బాగానే ఉన్నాయంటే నువ్వు నీ బిడ్డని కోల్పోలేదు, కానీ నీ ఫీటస్ ఓపెన్ అయిపోయిందంటే నువ్వు బిడ్డని కోల్పోయావంది. ఆ ఆ హాస్పిటల్ రూమ్లో నుంచి ఆ స్కాన్ రూమ్లోకి వెళ్ళే లోపల ఎన్ని ప్రార్థనలు చేశానండి. ఆ టూ మినిట్స్ గ్యాప్లో I asked God, please దేవా నన్ను ఒక్కసారికి శ్రమించు, ఇది నా తప్పే, నేను తీసుకొచ్చిన తప్పే, కానీ నా తప్పు వలన నేను ఒక బిడ్డ జీవితాన్ని కోల్పోకూడదు. జీవితం అంతా నాకు ఆ గిల్ట్ ఉండిపోతుంది, జీవితం అంతా నన్ను నేను శ్రమించలేను, నేను మినిస్ట్రీ సరిగా చేయలేను, నేను సేవ చేయలేను, నాకు ఒక ఒక బాయ్ చైల్డ్ని ఇవ్వు.
నేను ఆయనని సమర్పించుకుంటాను, ఆయనని సేవ కోసం వాడుకుంటాను. దేవుడితో మనం మనము సమస్యలు ఉన్నప్పుడు ఎన్నో నిబంధనలు చేస్తాం కదా, ఇంకా అన్ని నిబంధనలను దేవుడితో చేస్తూ ఉన్నాను. ప్లీజ్ నా ఫీటస్ ఓపెన్ అవ్వకూడదు, ప్లీజ్ దేవా నన్ను కాపాడు. ఇప్పుడు దాకా నా జీవితంలో ఎన్నో సమస్యలు వచ్చినాయి, ఇప్పుడు దాకా నన్ను ఎన్నో ఎత్తైన పదాలకి నువ్వు తీసుకెళ్ళావు, కానీ నువ్వు ఎక్కడ నా చేయిని విడిచిపెట్టలేదు. ఈ రోజున కూడా నువ్వు నా చేయిని విడిచిపెట్టవు అని దేవుణ్ణి అడుగుతూ ఉన్నాను. ఆయన అడుగుతూ ఉన్నప్పుడు నేను నన్ను ఆ స్కాన్ రూమ్లోకి తీసుకెళ్లారు. ఆ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత ఆ డాక్టర్ చూసి అంది, నీ ఫీటస్ ఓపెన్ అవ్వలేదు, నీ బిడ్డ చాలా జాగ్రత్తగా ఉన్నాడు. హల్లెలూయా. దేవుడు మరలా ఒకసారి నా జీవితంలో ఒక అద్భుతం చేశాడు. అండ్ ఇప్పుడు ఇంకొక మాట ఏంటంటే, డాక్టర్స్ని నేను సెకండ్ టైం ప్రెగ్నెంట్ అని చూపించినప్పుడు డాక్టర్స్ ఏమన్నారంటే, ఫస్ట్ బేబీకి ఆటిజం ఉన్నప్పుడు సెకండ్ బేబీకి కూడా ఆటిజం ఉంటుంది, మీరు టెస్ట్ చేయించుకోవాల్సిందే అని వాళ్ళు అన్నారు. కానీ సెకండ్ బేబీకి ఆటిజం ఉంటుందేమో అని ఆ నైన్ మంత్స్ ఎంతో టెన్షన్తో గడిపాను. ప్రతి నిమిషము ప్రతి సెకండ్ ప్రార్థన చేసేదాన్ని, దేవా నాకు ఇంకొక ఇంకొక ఆటిస్టిక్ కిడ్నీ నాకు ఇవ్వద్దు, నేను ఏమీ అడగట్లేదు, నాకు ఒక నార్మల్ కిడ్నీ ఇవ్వు, నాకు ఎక్కువ జ్ఞానం వద్దు, ఏమీ వద్దు, జస్ట్ ఒక నార్మల్ చైల్డ్, అందరిలాగా మీరందరూ ఎలా ఉన్నారు నా బిడ్డ కూడా అలా ఉండాలని ఒకటే ప్రార్థన చేశాను. ఆయన పుట్టిన తర్వాత ఒక సిక్స్ మంత్స్ వరకు నాకు ఒక అబ్బాయి పుట్టినప్పటికీ కూడా ఎంత క్యూట్గా ఎంత తెల్లగా ఉంటాడు, ఒక అబ్బాయి పుట్టినప్పటికీ కూడా ఎంత క్యూట్ బాయ్ పుట్టినప్పటికీ కూడా నేను ఒక్క రోజు కూడా సిక్స్ మంత్స్ వరకు నేను సంతోషించలేకపోయాను. ప్రతి నిమిషము ఆయన్ని చూసినప్పుడు అనుకునేదాన్ని, ఈమెకు కూడా ఆటిజం ఉందేమో, ఈడికి కూడా ఆటిజం ఉందేమో అని ఎప్పుడు అదే అనుకునేదాన్ని, ప్రార్థన చేసేదాన్ని, అనుకునేదాన్ని. విశ్వాసం ఉండేది, అవిశ్వాసం వచ్చేది. అలా ప్రతి నిమిషము ప్రార్థన చేసేదాన్ని. కానీ ఎయిట్ మంత్స్ ఎయిత్ మంత్ వచ్చినప్పుడు ఆడు చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఏవో మాటలు చెప్పడం స్టార్ట్ చేశాడు. నైన్త్ మంత్కి నడిచేశాడు. ఇంకా నాకు కన్ఫర్మ్ అయిపోయింది వీడికి ఆటిజం లేదని. Hallelujah. I was confirm that he is not autistic అని దేవుణ్ణి ఎంతగానో కృతజ్ఞత చెల్లించాను. కానీ మీరు ఇప్పుడు దాకా నా జర్నీ చూస్తే నా జీవితంలో నేను ఏది ఈజీగా సాధించలేకపోయాను. Nothing came easy in my life. ఎన్నోసార్లు కొన్నిసార్లు దేవుడు నన్ను ఒక కొండ లాంటి అనుభవంలోకి తీసుకెళ్తే, కొన్నిసార్లు నన్ను లోయ అనుభవాల్లో కూడా తీసుకెళ్లారు. మరలా కొండలో కొండ మీదకి ఎక్కాను, మరలా లోయలోకి వెళ్ళాను, మరలా కొండ మీదకి ఎక్కాను, మరలా లోయలోకి లోయ లోయలోకి వెళ్ళిపోయాను. మీ జీవితంలో కూడా మీరు ఎన్నోసార్లు అలాంటి ఎక్స్పీరియన్స్కి గురి అయి ఉన్నారేమో. కొన్నిసార్లు మన జీవితంలో సంతోషం ఉంటుంది, కొన్నిసార్లు మన జీవితంలో లోయైన అనుభవాలు ఉంటాయి. ఆ పరిస్థితిలో మనం ఎలా ఉండాలి, ఆ పరిస్థితిలో మన నమ్మకం ఎలా ఉండాలని ఉంటుంది ఉంటుంది. దాన్ని బట్టి మన బహుమానం ఉంటుంది, దాన్ని బట్టి మన ప్రార్థనకి జవాబు ఉంటుంది, దానిని బట్టి మన ప్రార్థనకి ప్రతిఫలం ఉంటుంది.
జెనస గురించి ప్రార్థన చేసినప్పుడు ప్రతిరోజు నేను చేస్తున్న ప్రార్థన ఏంటంటే, దేవా నువ్వు నాకు ఈ ప్రాబ్లం ఎందుకు ఇచ్చావు, నువ్వు నా నా బిడ్డ జీవితంలో ఈ సమస్య ఎందుకు ఇచ్చావు, నేను ఎప్పుడు నిన్ను అడగను. నేను ఒకటే ప్రార్థన చేస్తాను, నువ్వు నాకు ఇచ్చిన సమస్యతో, నువ్వు నాకు ఇచ్చిన సమస్య ద్వారా నువ్వు నన్ను ఏం నేర్పించాలనుకుంటున్నావు, What do you want to teach me to this through this problem. ఒకటే దేవుణ్ణి అడిగాను. ఆయనని ఏ రోజు ప్రశ్నించలేదు. I never questioned him. అందరు సేవకుల బిడ్డలు బాగానే ఉంటారు కదా, సేవకుల బిడ్డలు ఎంత క్యూట్గా ఎంత చక్కగా పాటలు పాడుతూ ఉంటారు కదా, మరి నా బిడ్డ ఎందుకు ఎలా ఉన్నాడు ఎలా ఉందో నేను ఎప్పుడు దేవుణ్ణి అడగలేదు. దీని ద్వారా నువ్వు నాకేం నేర్పించాలనుకుంటున్నావు, What is it you want to teach me through this, నా లోయైన అనుభవాల్లో నువ్వు నన్ను ఏం నేర్పించాలనుకుంటున్నావు. మీలో ఎంతోమంది మీ మీ తల్లిదండ్రులు క్రిస్టియన్స్ కాబట్టి మీరు కూడా ఈ దేవుణ్ణి నమ్ముకున్నారు, నమ్ముకొని ఉండొచ్చు. అంటే సింపుల్ వర్డ్స్లో చెప్పాలంటే మీ దేవుణ్ణి మీరు కొండైన అనుభవంలో కొండ కొండ మీద ఉన్నప్పుడు తెలుసుకున్నారేమో, కానీ నా దేవుడిని నేను లోయలో ఉన్నప్పుడు తెలుసుకున్నాను. హల్లెలూయా. నా దేవుడిని నేను లోయలో ఉన్నప్పుడు తెలుసుకున్నాను. మా పెళ్ళైన కొత్తలో మేము ఒక ప్లేస్కి వెళ్ళాము, లే లదాఖ్ అని. సో మేము లే లదాఖ్ వెళ్ళినప్పుడు అక్కడ మేము ఒక ప్లేస్కి వెళ్ళాం, ప్యాంగాంగ్ లేక్ అని. కానీ ఆ ప్యాంగాంగ్ లేక్ దగ్గరికి మేము వెళ్ళాలంటే మేము ఒక లోయైన అనుభవంలో నుంచి వెళ్ళాలి. లైక్ వ్యాలీస్, ఎంత చిన్న రోడ్ ఉంటుంది, ఆ రోడ్డు మీద నుంచి మా బైక్ వెళ్ళాలి. ఆల్మోస్ట్ ఒక ఫార్టీ కిలోమీటర్స్ వరకు మేము అలాగే వెళ్ళాము. ఎంత భయం అంటే ఎంత భయం, ఎక్కడ బైక్ కొంచెం జారిపోతుంది, మేము ఆ లోయలోకి పడిపోతాం, చచ్చిపోతాం, మేము బ్రతికే ఉన్నామా లేదా అని కూడా ఎవరికి తెలియదు. అలాంటి ఎక్స్పీరియన్స్కి మేము గురి అయ్యాము. కానీ ఎంతో సేఫ్గా మేము అక్కడికి అక్కడ వెళ్ళడం అయితే జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత మేము ఆ దృశ్యం చూసినప్పుడు, ఆ ప్యాంగాంగ్ లేక్ని చూసినప్పుడు అది ఎంతో బ్యూటిఫుల్గా ఉందంటే, ఆ లోయైన అనుభవము, ఆ కష్టమైన అనుభవము, ఆ కష్టమైన రోడ్స్ అన్నిటిని మేము మర్చిపోయాం ఆ వ్యూ చూసినప్పుడు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఒకసారి మీరు గూగుల్ చేసి చూడండి ప్యాంగాంగ్ లేక్ అని, ఎంత బ్యూటిఫుల్గా ఉంటుంది. మన జీవితంలో మనము కొన్నిసార్లు కష్టంలో ఉన్నప్పుడు, సమస్యలో ఉన్నప్పుడు, లోయైన అనుభవాల్లో ఉన్నప్పుడు మనము నమ్ముకోవాల్సిన మాట ఏంటంటే, నా దేవుడు నన్ను ఒక గొప్పైన స్థానంకి తీసుకెళ్ళబోతున్నారు, నా జీవితంలో ఒక గొప్ప అద్భుతం చేయబోతున్నాడు. God is going to do a great miracle in my life. అందుకే నాకు ఈ లోయైన అనుభవము, ఈ లోయలోనే నేను ఎప్పుడు ఉండిపోను.